ఇది ఎవరి కోసం ఎవరి కోసం పెట్టాను తాగు.
ఎంత కోసం ఎంతగానం తాగుతావు? నువ్వు చేసింది ఏంది?
సాయి వైన్స్ తెలుసా?
సాధించింది నువ్వేం సాధించ అది కాదు, నువ్వు ఎంతగానం నీ నీకోసం ఏం సంపాదించావు?
సాయి వైన్స్ తెలుసా? ఆ సాయి వైన్స్కి పెట్టా. నేను ఎవరికి పెట్టాను? నా కోసం పెట్టుకున్నానా? నీ కూతురు కిక్కు రాలేదు, కిక్కు రాలేదు అనింది.
ఏముందని? ఇల్లు లేదు, ముంగిల్లు లేదు, ఒక భూమి లేదు.
ఉండు నేను చెప్పాను, కిక్కు రాలేదు ఇంకా కిక్కు రాలేదనింది.
కాదు,
అత్త నువ్వు ఎంతో పెట్టావు, ఎవరి కోసం పెట్టావు? నా కోసం పెట్టావా? నీ కూతురు కోసం పెట్టావు. నీ కూతురు నాకు ఆడిచ్చింది. నేను వైన్స్కి పోయినాను, సాయి భక్తితో మొక్కాను, కొంచెం పుచ్చుకున్నాను. కిక్కు లేదని నీ కూతురు అత్త. ఇప్పుడు సొమ్ము లేదత్త, ఏం చేయమంటావు?
ఒక్క సొమ్ము ఉంచకుండా అసలు అన్ని తాకట్టు పెట్టుకుని ఏం చేస్తావురా నాయన? తాగనికి తాగనికి చేస్తావు. నువ్వు ఎప్పుడు ఎన్ని సొమ్ములు పెట్టినా, పదిహేను తులాలు బంగారం ఇచ్చాను, రెండు ఎకరాల పొలం ఇచ్చాను, ఎంతకంటే ఇచ్చేది?
ఇచ్చావత్త, నిలుపు నిలుపు ఇచ్చావత్త.
నువ్వు ఏం సంపాదించినావు?
ఇచ్చింది నేను లేదంటున్నా, కళ్ళు పోతాయత్త. నువ్వు ఇచ్చావు, ఎవరికి ఇచ్చావు? నాకు ఇచ్చావా? నీ కూతురికి ఇచ్చావు.
నువ్వు
కూతురు నాకు ఇచ్చింది, నేను సాయి వంశకి పెట్టా. సాయి వైన్స్ జిందాబాద్. ఎవరి కోసం పెట్టా?
ఒక ముంగిలి ఇల్లు సంపాదించలేవు. నేను అంతగా నా కూతురనే అన్ని పెట్టినా, కానీ నా కూతురికి ఏం బాగా చూస్తున్నావు? నువ్వు పొలం కట్టావు, ఒక పొలం కొన్నావా?
నిలుపు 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 అత్త. ఇల్లు ఎందుకత్త? చెట్టు ఉంది, ఆ చెట్టు కింద గాలి ఉంది, గాలి కింద పండుకుంటే చల్లగా నిద్రొస్తుంది.
అంటే గాలిలో వండుకుంటే అయిపోతుందా అల్లుడా? నా కూతురు ఏం గతి కావాలి? పిల్లలు ఉన్నారు అక్కడ, ఇద్దరు పిల్లలు, ఎదిగిన పిల్లలు ఉన్నారు.
నిలుపు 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 అత్త.
కొంచెమన్నా ఏమన్నా తెలివి ఉందా నీకు?
పిల్లల గురించి నాకు తెలవదు కానీ నువ్వే చదువుకున్నావు అత్త.
నీతో ఏగేది ఎట్టాను
నిలుపు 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 నిలుపు. నీ దగ్గర దొంగతనంగా ఉంది కదా, ఆ సొమ్ము పిల్లకాయలకి బిడ్డే అత్త. ఇప్పుడు పొరవ గిరవ ఉండేది నాకు ఇచ్చినావనుకో, నేను ఎత్తుకొని పోయి నా ఉత్తా వహించుకుపోతానత్త. కట్టు చెయ్యి
ఎదురా నాయన, నీకు పెట్టి పెట్టి మా సావుకు వచ్చింది మాకు, ఇంకా నీకెక్కడ పెట్టను?
అత్త. ఈ మారికి అన్నావనుకో ఇంకొక పెళ్ళికి తయారైపోతానత్త. ఇప్పుడే ఇంకొక ఆసావులేసి అందగాన్ని చూసుకో అత్త.
ఏదో గాలో గంజ చేశాను నాయన,
గెంజ ఎందుకత్త గెంజ?
గంజ మరి చేసేది ఇంకేం చేయను? ఏం లేవు, ఉన్నవంతా ఊడ్చుకపోతే నువ్వు ఇంకా ఆడ తెచ్చేది?
అబ్బా
పొలం రాసిస్తే, రెండు ఎకరాల పొలం రాసిస్తే, ఇల్లు రాసిస్తే, ఇద్దరు పిల్లలు పుట్టిండ్రు, ఆ పిల్లలు ఎదిగిండ్రు. కొంచెమన్నా నీకు ఏమైనా మైండ్ ఉందా? తాగుతావు, ఏడంటే ఆడ వండుకుంటావు, చెట్టనవు గుట్టనవు, నువ్వు అట్ట వండుకుంటే పిల్లల్ని ఎవరు చూడాలి? మా మా దేవుడు ఎట్లా చూస్తాడు?
దేవుడు చూశాడత్త.
నువ్వు ఏమైనా మైండ్ ఉందా? నీకేమైనా మైండ్ ఉందా? దెబ్బేసిందా?
దిక్కులేనోడికి దేవుడు.